స్కిల్ డెవలప్మెంట్ తాలూకు కేసులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ క్లీన్ చిట్ ఇచ్చింది అని నిన్నటి నుంచి ఒక ప్రచారం జరుగుతుంది. వాళ్ళు ఒక అనుబంధ ఛార్జ్ షీటో లేకపోతే ఫైనల్ ఛార్జ్ షీటో విశాఖపట్నంలోని PMLA కేసులో జత చేశారు. దాని ద్వారా ఆయనకి క్లీన్ చిట్ ఇచ్చినట్లయింది అని కొన్ని పత్రికలు బ్రేకింగ్ న్యూస్లు వేస్తున్నప్పుడు అసలు ED అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏం చెప్పిందయ్యా అంటే, ఈ కేసులో ఆయన పాత్ర ఉంది అనడానికి ఎలాంటి ఆధారాలు చూపించలేకపోయింది సిఐడి లేదంటే ED అని కోర్టు అభిప్రాయపడింది. ఆధారాలు లేవనేది ఈ విషయం ఒకటి బాగా గుర్తుంచుకోవాలి. తర్వాత అసలు ఇది స్కిల్ డెవలప్మెంట్ కేసే లేదు, స్కామే లేదు అని టీడీపీ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది కక్షపూరితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి కేసు అని. ఇక్కడ అంత సినిమా లేదు, అక్కడ స్కాము జరిగింది అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అప్పుడు చెప్పింది, ఇప్పుడు కూడా చెప్పింది. ఎలా అంటే సిమెంట్స్ ప్రాజెక్టుకు సంబంధించి కొందరు ఏపీ ప్రభుత్వం నుంచి నిధులు కొల్లగొట్టి, ఇదే పదం వాడారు ఆ ఈ దినంలో కూడా చూసుకోండి, 54 కోట్ల రూపాయలకి పైగా వివిధ షెల్ కంపెనీలు ఏర్పాటు చేసుకుని వాటికి డబ్బులు మళ్లించుకున్నారు. ఇదే ఇప్పుడు కూడా చెప్పింది. అయితే ఇక్కడ ఏంటంటే తెలియాల్సింది, అర్థం చేసుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రోద్బలంతోనో ఆయన పాత్రతోనో ఈ డబ్బులు దారి మళ్ళలేదు, షెల్ కంపెనీలకు వెళ్ళలేదు, లేదంటే వెళ్ళాయని ఆధారాలు లేవు. ఇదే కంక్లూజన్ చేసింది. వీళ్ళు బ్రేకింగ్ లిస్టు క్లీన్ చిట్ ఇచ్చింది. ఫలానా ముద్దాయికి కానీ మరొకళ్ళకి కానీ క్లీన్ చిట్ ఇవ్వడం అనేది ఏ కోర్టులు చేయవు. తగిన ఆధారాలు చూపనందువల్ల ఫలానా ముద్దాయిని నిందితుడిని నిర్దోషిగా విడుదల చేయడమైనది అని మాత్రమే చెప్పగలదు. ప్రాసిక్యూషన్ వారు ఆరోపించినటువంటి ఆరోపణలకి తగిన బలం లేనందున, సాక్ష్యాధారాలు చూపించినందున, సినిమాలు చాలామంది చూస్తారు కదా, అలాగా స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇక్కడ ఈ దినాలు కానీ ఆంధ్రజ్యోతుల్లో కానీ రాసుకొచ్చింది ఏంటంటే, సిమెంట్స్ సంస్థకు సంబంధించి, సిమెంట్స్ సంస్థకు సంబంధించి అని పదే పదే రాస్తున్నారు. అసలు ఆ సిమెంట్స్ సంస్థకు సంబంధించింది అని రాయడమే పెద్ద బోగస్. ఎందుకంటే సిమెంట్ సంస్థకి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి వేసుకున్న డెవలప్మెంట్ ఆ ఒప్పందం ఏదైతే ఉందో అది అసలు సిమెంట్ సంస్థతోనే సంబంధం లేదు. వాళ్లే ఓపెన్గా చెప్పారు. సిమెంట్స్లో పనిచేసిన ఆయన ఒక ఆయన చాలా తెలివిగా వచ్చి ఇక్కడ ప్రభుత్వంతో నేను డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తానని ఒప్పందం కుదుర్చుకున్నాడు. అందులో భాగంగా ఇవన్నీ చేశారు, డబ్బులు పంచుకున్నారు అనేది ఆరోపణ. 54 కోట్ల రూపాయలని అటాచ్ కూడా చేసింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. అంటే ఏంటి ఇక్కడ అవకతవకలు జరిగాయి అని. అది అసలు సిమెంట్సే లేదు, ఇందులో ఈ ఏ సంస్థతో భాగస్వామ్యమే కుదుర్చుకోలేదు అన్నప్పుడు మరి మన ప్రభుత్వం, అప్పట్లో ప్రభుత్వం గుడ్డిగా ఎలా నమ్మింది? పలానా వాడు వచ్చేసి నేను సిమెంట్స్ నుంచి వచ్చి ఆంధ్రప్రదేశ్లోని డెవలప్మెంట్ సెంటర్లో డెవలప్మెంట్లు పెడతాను, నేను స్కిల్ని బాగా డెవలప్ చేస్తానంటే అట్లా నమ్మారు. రియల్ టైం గవర్నెన్స్కి ఆద్యులం కదా మనం. అది అలా ఉంచితే ఈ షెల్ కంపెనీల్లో అంతిమ లబ్ధిదారుడు ఎవరు అంటే వాళ్ళని కూడా కొంతమందిని అటాచ్ చేశారు. దీనికి సంబంధించి జిఎస్టీ ఇన్వాయిస్లో ఏదో తేడా ఉందని 2018లోనే ఒక కేసు నమోదైంది. దానినే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2021 నుంచి 23 దాకా ఎంక్వైరీ చేయించింది. ఇందులో రాజకీయంగా కక్ష ఉందా, ఇంకొకటి ఉందా అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఒత్తిడి చేస్తేనే ఆ నిధులు విడుదల చేయడమైనది అని చెప్పేసి చెప్తున్నారంటారు. దానికి సంబంధించి ఆయనకు సంబంధించిన ఒక పిఏ గారు కూడా అమెరికాకి జంప్ అయ్యారు 14, 29 మందిలో అని కొంతమంది ఆరోపిస్తారు. అది ఆరోపణ నిజమా అనేది వాళ్ళ వాళ్ళకే తెలియాలి. ఇది ఇలా ఉంటే అసలు స్కిల్ డెవలప్మెంట్ అనేది ఇంకా టీడీపీ వాళ్ళ ఎదురుదాడి అడ్డగోలు వాదన ఏంటంటే అసలు అక్కడ మనకు కనపడుతున్నాయి ఎదురుగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, చాలామందికి ఉద్యోగాలు కూడా లభించినాయి, 50,000 మందో ఎంత వేల మందో ట్రైనింగ్ కూడా తీసుకున్నారు, ఇంక ఇక్కడ బోగస్ ఎక్కడుంది, స్కామ్ ఎక్కడుంది అంటారు. వీళ్ళు స్కామ్ ఎక్కడుంది అన్నప్పుడు ఈడీ ఇప్పుడు ఇది ఫైనల్ ఛార్జ్ షీటో అనుబంధ ఛార్జ్ షీటో దాఖలు చేసినప్పుడు దాంట్లోని చంద్రబాబు నాయుడు గారి పాత్ర లేదు అనడానికి, పాత్ర ఉంది అనడానికి ఆధారాలు లేవు అన్నప్పుడు అది ప్రామాణికంగా తీసుకుంటే ఈ 54 కోట్లని ఎట్లా అటాచ్ చేసింది మరి అంటే మాకు దానికి సంబంధం లేదు, మేము నిధులు మాత్రమే విడుదల చేసాం అంటారు. ఫైన్. సో అసలు సిమెంట్ సంస్థే కాదు చేసుకుంది, అందులోనూ ఆ ఉద్యోగులు డబ్బులు కొల్లగొట్టారు. డబ్బులు కొల్లగొట్టినప్పుడు అది స్కామ్ అనేది, అంటే అవకతవకల వ్యవహారం అని తేలింది. దీనికి సంబంధించి అసలు డబ్బులు ఎట్ట రిలీజ్ అయినాయి, అది అసలు సిమెంట్సే కాకపోయినా అనేదే ఎవరైనా చూస్తారు. ప్రభుత్వం తాలూకు సొమ్ము. ఇప్పుడు ఆ ఫోక్స్ వ్యాగన్ అనే దానికి సంబంధించి సిబిఐ దర్యాప్తు చేసినా కూడా రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం తేల్చారు? బొత్స సత్యనారాయణ గారు నిజంగానే ఫోక్స్ వ్యాగన్ ఏమైనా వచ్చేస్తుందేమో అని ఆత్రంలో డబ్బులు ఇచ్చారు, అదేమో ఫోక్స్ వ్యాగన్ కాదు నా పాడే కాదు అని తేలడంతో ఇందులో ఈయన పెట్టుబడుల కోసం ఉత్సాహం చూపించారే తప్పితే ఈయన పాత్ర లేదు అని సిబిఐ పాత్ర లేదు అని ఇప్పుడు ఇందాక చెప్పాం కదా, పాత్ర లేదు కాదు, ఆయన పాత్ర ఉంది అనడానికి ఆధారాలు లేవని ఆయన వదిలేసి. సో యాజ్ this case, ఇది కూడా ఈ కేసులో కూడా మేము ప్రజాపయోజనం కోసం, ప్రజల ప్రయోజనం కోసం, విద్యార్థుల్లో నిరుద్యోగుల్లో స్కిల్ డెవలప్మెంట్ కోసం ఒక ప్రోగ్రాం చేపట్టాము. అందులో భాగంగా ఈ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకున్నాము. ఆ ఒప్పందం ప్రకారం స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ ట్రైనింగ్ సెంటర్లో ఉన్నాయి, ట్రైనింగ్ ఇచ్చాము, ఇందులో మా తప్పేముంది అనేది వీళ్ళ వాదన. ఇది అర్థవంతమైన వాదన అనిపించకూడదు మనం మాట్లాడిన పద్ధతిలో మాట్లాడుతూ. లేదు వీళ్ళు అడ్డగోలుగా కేసులు పెట్టారు, ఇది అవినీతి ఏమి జరగలేదు, అంతా సక్రమంగా జరిగింది అంటారా? మరి ఇప్పుడు ఆ 54 కోట్ల అటాచ్మెంట్ సంగతి ఏంది? ఈడీ 2023 మేలో చేసినటువంటి ఛార్జ్షీట్ ఏంటి? ఈసీఎంఆర్ మన